బహు పురాతన కాలంలో సముద్ర తీరాన ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు స్వర్ణ తీరము. అక్కడి ప్రజలు చేపలు పట్టి జీవనోపాధి చేసుకునేవారు. ఎవరికీ తక్కువ వస్తుంది, ఎవరికీ ఎక్కువ వస్తుంది, కానీ వారందరికీ ఒకే నమ్మకం ఉండేది: దైవభక్తితో, నిజాయితీతో సంపాదించినదే అసలు రోజీ. ఆ గ్రామపు అంచున ఒక పాడుబడిన గుడిసెలో కైలాస్ అనే మత్స్యకారుడు నివసించేవాడు. వయసు ముప్పై ఐదు సంవత్సరాలే అయినా కష్టాలు, ఆకలి అతని ముఖంపై ముడతలు పెట్టాయి. అతని దగ్గర ధనం సంపద ఏమీ లేవు. ఒక పాత పడవ, చినిగిన వలలు, వానపడ్డప్పుడు నీరు జారే ఓ చిన్న గుడిసె మాత్రమే. కాని కైలాస్ హృదయంలో దేవుడిపై అచంచలమైన నమ్మకం ఉండేది. ప్రతి ఉదయం అతడు లేచి సూర్యనమస్కారం చేసి సముద్రానికి బయలుదేరేవాడు. వల వేసి సాయంత్రం వరకు కూర్చునేవాడు. చాలాసార్లు ఖాళీ చేతులతో తిరిగి వచ్చేవాడు. గ్రామస్తులు అతన్ని వటవృక్షమిత్రుడు అని పిలిచేవారు. ఎందుకంటే తిరిగి వస్తూ ఒక పెద్ద వటవృక్షం కింద కూర్చుని తన హృదయంలోని మాటలన్నీ అక్కడే చెప్పేవాడు. ఫిర్యాదు చేయకుండా దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతూనే ఉండేవాడు. కైలాస్కి ఒక చిన్న కుటుంబం. భార్య రేఖ ఓర్పుగల సతీశీలురాలు. ఏమీ లేకపోయినా ఇల్లు నడిపేది. కాని రాత్రిళ్ళు రొట్టెను నీటిలో ముంచి తినాల్సిన పరిస్థితి. ఏడేళ్ల కొడుకు హరీష్ ఆకలితో అలమటించేవాడు. చివరికి తల్లి ఒడిలో నిద్రపోయేవాడు. ఒక సాయంత్రం కైలాస్ మళ్లీ ఖాళీ చేతులతో ఇంటికొచ్చాడు. రేఖ కన్నీటి కళ్లతో అడిగింది, ఇలా ఎప్పటివరకు జీవిస్తాము కైలాస్? చాలా కాలంగా నీ వలలో ఒక్క చేప కూడా పడటం లేదు. బహుశా మరే పనైనా చూడు. కొందరు పట్టణానికి వెళ్లి కూలీ చేస్తున్నారు. నువ్వు వెళ్ళవచ్చు. కైలాస్ చిరునవ్వుతో అన్నాడు. రేఖ, రోజీ రొట్టె దేవుడి చేతుల్లోనే ఉంటుంది. నాకు నిజాయితీతో దొరికితే అదే చేస్తాను. సముద్రం నన్ను ఓర్పు నేర్పిస్తున్నది అంటే తప్పకుండా దేవుడి సంకల్పమే ఉంటుంది. రేఖ లోలోపల బాధపడినా భర్త మాటలలో ఉన్న దేవుని విశ్వాసం వృధా కాదని తెలుసు. అలా రోజులు గడిచాయి. వలలో ఒక్క చేప కూడా రాకుండా ఆకలితో హరీష్ కూర్చుండలేకపోయాడు. రేఖ పొడి రొట్టె నీటిలో ముంచి తిని గడిపేది. ఆ గ్రామంలోనే ఇంకో మత్స్యకారుడు ఉండేవాడు, జగ్గు. అతను మాయచేసే లోభి, కపటుడు. ఎప్పుడూ జుగుప్సతో చేపలు పట్టి మార్కెట్లో ఎక్కువ ధరలకు అమ్మేవాడు. కైలాస్ నిజాయితీ చూసి ఎగతాళి చేసేవాడు. ఒకరోజు జగ్గు వచ్చి అన్నాడు, కైలాస్, నీ ఓర్పే నిన్ను ఆకలితో చంపేస్తుంది. లోకం మాయతో నడుస్తుంది. నేను ఒక రహస్యం చెబుతాను. నా వలలో ఎందుకు ఎల్లప్పుడూ విలువైన చేపలు పడతాయో తెలుసా? నేను వలలో మాంసం కడతాను.
చేపలు దాని వాసనతో వస్తాయి. నువ్వు చేయి, పది రెట్లు సంపాదిస్తావు. కైలాస్ ముఖం గంభీరమైంది. జగ్గు, ఇది తప్పు. దేవుడు నిజాయితీ గల సంపాదననే ఆజ్ఞాపించాడు. దేవుని కోపంతో వచ్చే రోజీ నాకు అవసరం లేదు. జగ్గు నవ్వుతూ వెళ్ళిపోయాడు. కాని అతని హృదయంలో విచిత్రమైన భయం వదలలేదు. ఆ సాయంత్రం కైలాస్ వల వేసి సూర్యాస్తమయం సమయానికి వల లాగాడు. చేతిలో చేపలు లేవు, కాని ఒక పాత రాగి పాత్ర చిక్కింది. మురికి, తుప్పుతో నిండినది. లోపల చూశాడు, ఇసుక మాత్రమే. నిరాశతో ఊపిరి తీసుకున్నాడు. బహుశా దేవుడు చెప్పేది ఇదే, ఖజానా ఇసుకలో కాదు, ఓర్పులో ఉంది. రేపటికి గ్రామంలో అందరూ అతన్ని ఎగతాళి చేశారు. కైలాస్ వలలో చేపలు కాదు, మట్టి పడతాయి అని. కాని కైలాస్ మౌనం వహించాడు. ఆ రాత్రి హరీష్ జ్వరం పెరిగింది. రేఖ ఏడుస్తూ, బిడ్డకు మందు కావాలి, డబ్బు లేదు. కైలాస్ హృదయాన్ని పిండేసింది. దేవుణ్ణి ప్రార్థించాడు. ప్రభూ, నేను నీకోసమే ఓర్పు పట్టుకున్నాను. కాని నా కొడుకు ప్రాణం నీకు అప్పగించాను. నా రోజీ ఎక్కడైనా దాచిపెట్టి ఉంటే చూపించు. ఉదయం వటవృక్షం కింద కూర్చున్నప్పుడు ఒక వృద్ధుడు వచ్చాడు. బిడ్డా, విన్నాను నీ వలలో ఇసుక పడిందట. అవును. కాని మీరు ఎవరు? నేను ఒక ప్రయాణికుణ్ణి. బహుశా దేవుడి సందేశం తీసుకొచ్చాను. ఆ ఇసుకలో రహస్యముంటుంది. చలువలో వేడిచూడు. కైలాస్ ఇంటికి వెళ్ళి ఆ పాత్రలోని ఇసుకను చలువపై వేశాడు. కొద్దిసేపటికి ఇసుకలోంచి సువర్ణపు కణాలు మెరిపించాయి. అతను ఆశ్చర్యపోయాడు. ఆ ఇసుకలో బంగారం ఉంది. దానిని అమ్మి బిడ్డకు మందులు కొనుగోలు చేశాడు. కొంత భోజనం కూడా తెచ్చాడు. మిగతా ఇసుకను ప్రతి రాత్రి కొద్దిగా వేడి చేస్తూ బంగారం తీసుకునేవాడు. జగ్గు కైలాస్ పరిస్థితులు మారుతున్నాయని గమనించాడు. ఇక అతనికి ఈర్ష్య పుట్టింది. ఒక రాత్రి తన తోడల్లుళ్ళు సురేష్, ఫైజల్తో కలిసి కైలాస్ ఇంట్లోకి దూరి ఆ పాత్రను దొంగిలించారు. తమ చలువపై ఆ ఇసుకను వేశారు. కాని బంగారం రాకుండా నల్ల పొగ ఎగిసింది. ఒక భయంకర స్వరం వినిపించింది. ఈ రోజీ ఓర్పు గలవారికే, లోభులకు కాదు. ఆ ముగ్గురి ముఖాలు కాలిపోయాయి. ఊరువాళ్లు వారిని చూసి కైలాస్ నిజమని తెలిసింది అన్నారు. ఇక కైలాష్ పేరు ప్రతిష్ట పెరిగింది. రాజు దూత వచ్చి అతన్ని రాజభవనానికి తీసుకెళ్లాడు. రాజు అడిగాడు, నీ దగ్గర నిజమైన ఖజానా ఉందంటారు, అది ఏమిటి? కైలాస్ నమ్రంగా, మహారాజా, ఖజానా అంటే ఓర్పు, నిజాయితీతో సంపాదన, దేవుడిపై విశ్వాసం.
రాజు మంత్రి పదవి ఆఫర్ చేశాడు. ఒక నెలపాటు ధనరక్షకునిగా ఉంచాడు. కాని కైలాస్ సంపదను తాకకుండా సాదాసీదాగా జీవించాడు. చివరికి రాజు అన్నాడు, ఇదే నిజమైన విశ్వాసం. ఇంతకంటే గొప్ప సంపద లేదు. జగ్గు మాత్రం భిక్ష అడిగే స్థితికి చేరుకున్నాడు. ఒకరోజు కైలాస్ అతని చేతిని పట్టి అన్నాడు, మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడితే దేవుడు క్షమిస్తాడు. నేను ఎందుకు క్షమించను? జగ్గుకి చికిత్స చేయించి ఉద్యోగం కల్పించాడు. కొన్ని నెలల తరువాత కైలాస్ మంత్రి పదవి వదిలి మళ్లీ తన గ్రామానికి వచ్చాడు. ఆ బంగారం ఖజానా ఇక లేదు. కాని అతని హృదయం ప్రశాంతంగా ఉంది. రేఖ, హరీష్తో కలిసి సాదాసీదా జీవనం కొనసాగించాడు. అతని దగ్గరకు దూర దూరాల నుంచి ప్రజలు వచ్చి ఒకే పాఠం నేర్చుకున్నారు. నిజమైన ఖజానా అనేది ఓర్పు, నిజాయితీ, దేవుడిపై విశ్వాసం.